సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇదేమిటంటే ఒక అమ్మాయి జాతకం. కృత్తికా నక్షత్రం, 28 సంవత్సరాల వయసైంది. ఒక నెల ముందు అంటే 2024 జూన్ నెల 1వ తేదీ నా ఈ వీడియో వీళ్ళు షూట్ చేస్తున్నారు. దీనికి ఒక నెల ముందు సూర్యమంగళానికి ఒక తల్లి, ఒక కుమార్తె, తండ్రి, సోదరుడు అనే నలుగురు వచ్చారు. వాళ్ళల్లో ఆ అమ్మాయి యొక్క జాతకమే ఇది. వాళ్ళు లోపలికి రాగానే ఆవిడ కొంచెం విషయం తెలిసిన వ్యక్తిలా కనిపించింది. లోపలికి రాగానే వాళ్ళు ఏమడిగారంటే, స్వామి మా కోసం మీరిప్పుడు జాతకం చూడక్కర్లేదు, జాతకం చూసి చాలామంది చాలా చెప్పారు, కానీ అవేవి మాకు జరగలేదు. ప్రశ్న మాత్రమే అడుగుతాం, మేము ప్రశ్న అడగడానికే వచ్చాం అని అన్నారు. అప్పుడు నేను ఏం చెప్పానంటే, మీరు ఒక నిర్ణయంతో ఒక డాక్టర్ని కలుస్తారు. అప్పుడు డాక్టర్ వద్ద మీరేమంటారంటే, డాక్టర్ మీరు మా యొక్క శరీరాన్ని పరీక్షించాల్సిన అవసరం లేదు, స్టెథోస్కోప్ పెట్టి చూడక్కర్లేదు, ఎక్స్రే మాత్రం తీయాలి, దానికోసమే మేము వచ్చాం. అలా మీరు చెబితే ఆ డాక్టర్ ఏమంటారు? ఏమంటున్నారు స్వామి, మాకేం అర్థం కాలేదన్నారు. నేనన్నాను, అదే విధంగానే డాక్టర్ ఏమంటాడు, నేను చెక్ చేసిన తర్వాతే ఎక్స్రే తీయాల్సిన అవసరం ఉంటే ఎక్స్రే తీయాలని నేను చెబుతాను, అంతే కదా? అవునంతే. అదేవిధంగానే మీరు జాతకం ఇస్తే జాతకం చూసిన తర్వాత ప్రశ్న చూడాల్సిన అవసరం ఉంటే మీరు చెప్పకుండానే నేను చెబుతాను, కొంచెం ప్రశ్న చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రశ్న చూస్తాను, కాబట్టి అది మీరు చెప్పకండి అని అన్నాను. అప్పుడు ఆవిడేమన్నారంటే, స్వామి నేను కొంచెం మాట్లాడవచ్చా? ధారాళంగా మాట్లాడండి అన్నాను. ఆవిడ ఏం చెప్పారంటే, ఈ అమ్మాయి ఏమిటంటే ఈమె నా కుమార్తె, బాగా చదివింది, మంచి ఉద్యోగంలో ఉంది, మీరు చూశారుగా అమ్మాయిని, చాలా అందంగానూ ఉంది. ఇలా ఉన్నప్పటికీ ఈ అమ్మాయికి 17 ఏళ్లప్పుడే ఒక పెళ్లి జరిగింది.
తరువాత విడిపోయారు. డివోర్స్ అయిపోయింది. తర్వాత 19 ఏళ్లప్పుడు మరొక పెళ్లి జరిగింది. అది కూడా డివోర్స్ అయింది. 23 ఏళ్ల వయసులో మరో పెళ్లి చేశాం. అది కూడా డివోర్స్ అయింది. అన్నీ మేము మ్యూచువల్ అండర్స్టాండింగ్తో డివోర్స్ చేస్తూ వచ్చేసాం. ఇప్పుడు నాలుగో పెళ్లి చేయబోతున్నాం. పెళ్లి చూపులు అయ్యాయి. దాదాపుగా నిశ్చయం అయినట్టే. కనీసం ఇదైనా విడిపోకుండా ఉండాలి. ఇక్కడ వీటన్నిటికీ కారణం ఏమిటంటే, అదేంటంటే ఇన్నిసార్లు పెళ్లిళ్ళు విడిపోవడానికి కారణం ఈ అమ్మాయి యొక్క తండ్రి ఇంట్లో నుండి ఏదో చేశారు, అదే కారణం అని అందరూ చెప్పారు. మేము అది నమ్ముతున్నాం. దాన్నే మీరు నిర్ధారించాలి. అందుకే ప్రశ్న అడగాలని వచ్చామన్నారు. నేనేం అడిగానంటే, మీరు ఈ జాతకాన్ని ముందే ఎవరికో చూపించి ఉంటారు కదా, అంటే జ్యోతిష్యంలో నమ్మకం ఉంది కాబట్టే కదా నా దగ్గరికి వచ్చారు. అప్పుడు అదే విధంగా ఇంతకుముందు మీరు చాలామందిని కలిసి ఉంటారు కదా, వాళ్ళు ఈ జాతకంలో మాంగళ్య దోషం ఉంది అని చెప్పి దానికి పరిష్కారం కూడా చెప్పి ఉంటారు, అది మీరు చేశారా? అలాంటిదేమీ లేదు స్వామి, మాంగళ్య దోషం ఉందని ఎవ్వరూ మాకు చెప్పలేదే. మేము ఎంతోమందిని కలిశాం. ఒక్కో పెళ్లి పెటాకులైనప్పుడల్లా ఒక్కో జ్యోతిష్యుణ్ణి మళ్ళీ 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 వెళ్ళి కలుస్తూనే ఉన్నాం. ఈ అమ్మాయికి మాంగళ్య దోషం ఉందని ఏ ఒక్కరూ చెప్పలేదే. నేనన్నాను, మాంగళ్య దోషం మాత్రమే కాదు, అమ్మాయి కొంచెం, ఆ అమ్మాయితో అన్నాను, నువ్వు కాసేపు బయట కూర్చో, నేను వీళ్లతో విడిగా మాట్లాడాలి. అప్పుడు ఆ అమ్మాయి ఏమన్నదంటే, ఇది నా తలరాత కదా, నా జాతకమే కదా, నేను వినాలి, ముందు నువ్వు బయటకు వెళ్ళన్నాను. ఆమె బయటకు, ఆమె తల్లిదండ్రులను వెళ్ళన్నారు. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. నేనన్నాను, ఈ అమ్మాయి లిటిల్ బిట్ సైకో, ఆమెకి మనోవ్యాధి ఉంది. ఆమె మనోవ్యాధి వల్లే, ఈ కారణాల వల్లే ఆమె పెళ్లిళ్ళు పెటాకులయ్యాయి. జాతకంలో మాంగళ్య దోషం కూడా ఉంది. అదేమిటంటే, జాతకంలో చూస్తే 7వ స్థానం, 7వ స్థానంలో చూస్తే శని ఉన్నాడు. 7వ స్థానం మాంగళ్య స్థానం. అక్కడ సూర్యుడు, శని, రాహు ఉంటే మంచిది కాదు. ఇక్కడ శని ఉండేది సొంత ఇంట్లోనే. అయినప్పటికీ 7వ స్థానంలో ఉన్న శని సూర్యుడి దృష్టి ప్లస్ బుధుడి దృష్టి ఉంది. ఇక్కడ వీనస్ ఉన్నప్పటికీ సూర్యుడికి బుధుడికి మాందికే పవర్ ఎక్కువ. అంటే వీనస్ ఇక్కడ కేంద్రాధిపత్యం ఉండడం వల్ల, 11లో భావాధిపత్యం ఉండడం వల్ల వీనస్ కూడా ఇక్కడ శుభదృష్టిలో లేదు. అంతేకాకుండా ఈ సూర్యుడు, బుధుడు, మాంది లాంటివి తీవ్రమైన పాపగ్రహాలు. వాటి దృష్టే ఇక్కడ ఉంది. నాలుగో అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకే రాశిలో ఉంటే అది ప్రవర్జ్య యోగం.
అది ఏడో స్థానంలో ఉంటేనో, 7 మీద దృష్టి ఉంటేనో అది పురుషుడి జాతకంలో బహు భార్యా యోగం, అంటే చాలామంది భార్యలు ఉంటారని అర్థం. ఇదే స్త్రీ జాతకంలో ఉంటే బహు భర్తృయోగం, భర్త అంటే హస్బెండ్, ఆమెకి చాలా పెళ్లిళ్ళు జరుగుతాయి. అది శుభయోగం కానే కాదు, దోషంతో కూడిన యోగమే. కొన్ని గ్రంథాలలోనూ కొందరు ఆచార్యులు చెప్పే ప్రకారమైతే ఈ ప్రవర్జ్య యోగం అంటే అది సన్యాస యోగం అంటారు. అంటే 4 అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకే రాశిలో ఉంటే అది ప్రవర్జ్య యోగం. ప్రవర్జ్య యోగం అంటే సన్యాస యోగం అంటారు. ఆ మాటకి శాస్త్ర సమ్మతం లేదు. అది నిజమైన పక్షంలో స్వామి వివేకానంద, శ్రీరామకృష్ణ పరమహంస, శంకరాచార్యుడు అంటే ఆదిశంకరుడి గురించి చెప్పాను. వీళ్ళ జాతకంలో ప్రవర్జ్య యోగం ఉండాలి కదా. వాళ్ళంతా సన్యాసంలోనే టాప్. వాళ్ళెవ్వరి జాతకంలోనూ వాళ్ళ జాతకం మీకు తెలుసు. అదేమిటంటే ఇండియన్ ఆస్ట్రాలజికల్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది. వాళ్ళు ఇలాంటి మహామహుల జాతకాలన్నింటినీ ఒక బుక్కులాగా పబ్లిష్ చేశారు. అందులో నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళందరి జాతకాలు ఉన్నాయి. అలాగే చాలామంది పెద్ద పెద్ద విఐపీల జాతకాలు అందులో ఉన్నాయి. అందులో ఈ ఇదివరకే చెప్పుకున్న సన్యాసులు ఎవరికీ ఆ ప్రవర్జ్యయోగం లేదు. అంటే ప్రవర్జ్యయోగం అనే దానిని సన్యాసయోగం అని చెప్పడంలో అర్థం లేదు. ఇక్కడ ఈ ప్రవర్జ్యయోగం ఉండడం వల్లే ఈమెకి, అంటే బహు భర్తృయోగం ఉండడం వల్లే ఇన్ని పెళ్లిళ్ళు జరిగి నాలుగో పెళ్లికి చూస్తున్నారు. కానీ నాలుగో పెళ్లి చేసున్నప్పటికీ ఈమె ఒక మనోరోగి కావడం వల్ల ఆ పెళ్లి నిలవదు. మనోరోగి అని చెప్పబడినది. చంద్రుడి క్షేత్రంలో చంద్రుడు మనసుకి అధిపతి. మనసుకి అధిపతి అయిన చంద్రుడు పాపగ్రహంతో చేరి ఉన్నప్పటికీ, అదేవిధంగా చంద్రుడి క్షేత్రంలో మాంది ఉంటే ఆ మాంది మీద శని లేదా రాహు దృష్టి ఉంటే అది మనోవ్యాధిని సూచించే ప్లానిటరీ పొజిషన్ అవుతుంది. ఇక్కడ చూస్తే అలా పెళ్లిళ్ళు జరిగి జరిగి విడిపోవడానికి కారణం ఈమె ఒక మనోరోగి కావడమే. అబ్బాయిలకి నచ్చనే నచ్చదు, సమస్యలు వస్తూనే ఉంటాయి. వాళ్ళు అయ్యో వద్దనుకుని వదిలి వెళ్ళిపోతున్నారు. అదే జరిగింది. కాబట్టి ముందుగా ఈమెకి ఆ రెండు మార్గాలు, ఒకటి మంచి సైకియాట్రిస్ట్ వద్ద చూపించి మనోవ్యాధికి చికిత్స చేయించాలి.
రెండవది, జాతకంలో ఉన్న మాంగళ్య దోషం పరిహారం చేసిన తర్వాత బాగా జ్యోతిష్యం తెలిసిన ఒక ఆచార్యుడి వద్ద సంబంధం కోసం పొంతన చూడాలి అని చెప్పాను. వాళ్ళేమన్నారంటే, ఇప్పుడు ఒక నెలగా ఈ అమ్మాయికి సైకియాట్రిస్ట్ వద్ద ట్రీట్మెంట్ చేయిస్తున్నాము. మా అమ్మాయికి మనోవ్యాధి ఉందని మాకు తెలియదు. ఇప్పుడే ఎవరో చెప్పి ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ కొన్ని మందులవి ఇచ్చారు. ఆ అమ్మాయి వేసుకుంటోంది. సరే, ఆ అమ్మాయిని పిలవండి అని చెప్పాను. మీరు బయటకు వెళ్ళిపోండి. అమ్మా, నాన్న, సోదరుడు బయటికి వెళ్ళారు. ఆ అమ్మాయి లోపలికి వచ్చింది. ఆ అమ్మాయిని అడిగాను, 3 సార్లు పెళ్ళయింది కదా నీ జీవితంలో, నిజంగానే నీకేంటి సమస్య? ఓపెన్గా మాట్లాడాలి అని అన్నాను. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, నాకు తెలియదు స్వామి, నాకు సమస్య ఏమిటో నాకే తెలియదు. వాళ్ళు నాతో బాగానే ఉంటారు, సమస్యే ఉండేది కాదు. కొన్నిసార్లు వాళ్ళు నాకు అస్సలు నచ్చేవారు కాదు. కొన్నిసార్లు వాళ్ళని చూస్తే వాళ్ళు నాకు దెయ్యంలా కనిపించేవాళ్ళు, పిశాచిలా కనిపించేవాళ్ళు, రాక్షసుల్లా కనిపించేవాళ్ళు. అది మనోవ్యాధి. ఆమెకి భర్త పిశాచిలాగా రాక్షసుడిలాగా కనిపిస్తున్నారు. నేను అడిగాను, వాళ్ళెవ్వరైనా నిన్ను కొట్టారా? లేదు. తిట్టేవాళ్ళ? లేదు. ఒకతను మాత్రం కొంచెం తాగేవాడు, అతను ఒక్కడే మందు తాగేవాడు. మిగిలిన వాళ్ళకు అలవాట్లేదు. ఇక్కడ చూస్తే ఈ జాతకంలో ఈ అమ్మాయికి మాంగళ్య దోషం ఏ రూపంలో ప్రభావం చూపుతోందంటే మనోవ్యాధితో చూపుతోంది. కాబట్టి ముందు వీళ్ళు శాస్త్రం తెలిసిన ఒక ఆచార్యుడి కలిసి ఉంటే ఈ మాంగళ్య దోషానికి పరిహారం చేయాలి. దానికంటే ముందు ఈ మనోవ్యాధికి పరిహారం చెయ్యాల్సి చెప్పి ఉండేవాళ్ళు.